అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 24వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ప్రేమ చూపిస్తే కనిపించదు దేవ్, అనుభూతి చెందితేనే కనిపిస్తుంది. నీకు చెప్పినా అర్థం కాదు దేవ్. ఈ జన్మకి నువ్వే నా బాయ్ ఫ్రెండ్, మొగుడు అన్నీ. నువ్వంటున్న ప్రపంచం నిజం కాదు. One day you regret to yourself. అప్పుడు నా ప్రేమ గెలిచినట్టు అని ఏడుస్తూనే చెప్పి అతన్ని విడిపించుకుని కిందకి వచ్చేసింది అన్షిక. అలాగే ఒక 4 రోజులు గడిచిపోయాయి. అన్షిక దేవ్తో పొడిపొడిగా మాట్లాడుతోంది కానీ ఇంతకు ముందులా నవ్వుతూ చలాకీగా మాట్లాడట్లేదు. తనకు కూడా మనసుంటుంది కదా. దేవ్ మనసును కరిగించాలని చూస్తున్న ప్రతిసారి ఆమెకు దేవ్ మారనని తనే తెగేసి చెప్తూ ఉంటే మనసు బాధగా మారుతోంది. వెనకడుగు వేస్తోంది అన్షిక. ఆఫీస్కి వెళ్లారు ఇద్దరు. అన్షిక వర్క్ సీరియస్గా చేస్తుంటే దేవ్ కూడా అంతే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తున్నాడు. మధ్యాహ్నం లంచ్ సార్ అని డ్రైవర్ క్యారియర్ క్యాబిన్లో ఉంచి వెళ్ళిపోతే అంశును చూశాడు దేవ్. ల్యాప్టాప్ కీబోర్డ్ మీద వేలను కదుపుతోంది అంశు. లంచ్ చేద్దాం రా అని పిలిచాడు. దేవుని చూస్తూ పైకి లేచింది అన్షిక. హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసి ప్లేట్ ఇచ్చింది. ఆమెనే చూస్తూ స్పూన్తో కష్టంగా తిన్నాడు దేవ్. తను సర్వ్ చేసుకుని మౌనంగా తిన్న అన్షిక అంతే మౌనంగా హ్యాండ్ వాష్ చేసుకుని క్యారియర్ క్లీన్ చేసి తన టేబుల్ దగ్గరికి వెళ్తుంది అన్షిక. ఈవినింగ్ వరకు అదే మౌనం ఇద్దరి మధ్య రాజ్యం వెళితే కారు ఒక రోడ్ సైడ్ ఆపిన దేవ్ స్టే here అని చెప్పి మొబైల్ డాష్ బోర్డ్లోనే ఉంచి బయటికి వెళ్ళిపోయాడు. విండోలో నుంచి బయటకు చూసింది అన్షిక. రోడ్ క్రాస్ చేసిన దేవ్ ఒక షాప్లోకి వెళ్ళాడు. సిగరెట్ వెలిగించి తనకు కావాల్సినవి షాప్ వాడిని అడుగుతున్నాడు దేవ్. అన్షిక మొహం తిప్పేసి సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. తన జీవితం అంతా కళ్ళ ముందు కనిపించింది. ఎటూ వెళ్ళలేదు, ఎక్కడికి ఎగరలేదు, ముందు వెనక ఎవరూ లేరు. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ చెప్పే కలల్లో తన కోసం తనని అమితంగా ప్రేమించే రాజకుమారుడు వస్తాడని ఊహించుకుంది. దేవ్ను చూడగానే అదే నిజమని, దేవ్నే తన రాజకుమారుడు అని నమ్మింది. కానీ నిజం ఎప్పుడు ఆలస్యంగా తెలుస్తుందని, ఆమె కలలు కలలుగానే మిగిలిపోతాయని తెలుసుకుంది. చిత్రంగా ఏడుపు రావట్లేదు. విరక్తిగా నవ్వుకొని డీప్ బ్రీత్ తీసుకుని దేవునే చూసింది అన్షిక. ఒక పేపర్ బ్యాగ్ తీసుకొని రోడ్ క్రాస్ చేస్తూ కనిపించాడు. చూసి చూపు తిప్పేసరికి అటువైపుగా ఒక ట్రక్ స్పీడ్గా వస్తూ ఉంటే దేవ్ చూడట్లేదు. దేవ్ అని గట్టిగా అరిచింది అన్షిక. చెవిలో బ్లూటూత్ ద్వారా మ్యూజిక్ వింటున్న దేవ్కు అన్షిక గొంతు వినిపించలేదు. క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా కార్ దిగిన అన్షిక పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవ్ను లాగింది. కానీ అతని బరువును మేనేజ్ చేయలేని అన్షిక పక్కనే ఉన్న స్ట్రీట్ లైట్ పోల్కు కొట్టుకుంటుంది. తలకి గాయమైతే అంశు అని కిందకి జారుతున్న అన్షికను పట్టుకుని తమని దాటుకుని అంతే స్పీడ్గా వెళ్ళిపోయిన ట్రక్ వైపే కోపంగా చూసి అన్షికని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. కారులో కూర్చోపెట్టి వాటర్ తాగించి కర్చీఫ్ తీసి ఆమె నుదుటి మీద ఉంచాడు. కార్ హాస్పిటల్ ముందు 5 మినిట్స్లో ఉంచిన దేవ్ కమ్ అని అంటూ అన్షికని తీసుకొని లోపలికి నడిచాడు. చిన్న గాయమే అని 3 కుట్లు వేసిన డాక్టర్ బ్యాండేజ్ వేసి ఓ 4 రోజులు తడవకుండా చూసుకోండని చెప్పి టాబ్లెట్స్ రాసిచ్చి ఫీజు తీసుకొని పంపుతాడు. మెడిసిన్ తీసుకొని కమ్ అని అన్షికని తీసుకొని కార్ స్టార్ట్ చేశాడు దేవ్. కార్ డ్రైవ్ చేస్తూ అన్షిక వైపే చూశాడు దేవ్. ఏ భావం లేకుండా రోడ్డు వైపే చూస్తోంది. కార్ విల్లా పోర్టికోలో ఆగింది. కార్ దిగుతున్న అన్షిక చెయ్యి పట్టుకుని ఆపాడు దేవ్. దేవ్ వైపే చూసింది Anshika. Are you mad Anshu, నీకేమైనా అయ్యుంటే అని అరిచాడు దేవ్. నీకేమైనా అయ్యుంటే? దేవ్ అసహనంగా నిట్టూర్పు విడిచాడు. నాకేమైనా అయితే మహా అయితే కొద్ది కాలం పరిచయానికి నువ్వు కొద్ది రోజులు బాధపడతావేమో, కానీ నీకేమైనా అయితే తాతయ్య గారు నువ్వు ప్రేమగా రెండు మాటలు మాట్లాడితే చాలని ఆశతో ఎదురు చూస్తున్న అంకుల్, కొన్ని వేల మంది స్టాఫ్, ఈ ఆస్తంతా ఏమవుతుంది దేవ్? నిన్ను నమ్ముకున్న నీ వాళ్ళు ఏమవుతారు? నా ప్రాణం నీ ప్రాణం కంటే విలువైనది కాదు దేవ్ అని చెప్పి కార్ డోర్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది దేవ్. గుండె బరువెక్కింది. దేవ్ కారులో ఉండిపోయాడు. కార్ను యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయాడు. గుమ్మంలోకి వెళ్ళిన అన్షిక వెనక్కి తిరిగి కార్ వెళ్ళేంత వరకు అలాగే చూసి లోపలికి నడిచింది. అంశమ్మ, తలకి ఆ కట్టేంటి అని అడిగారు గాబరాగా హరిచంద్ర గారు దగ్గరికి వచ్చి. తండ్రి గొంతుకు గోవర్ధన్ గారు కూడా చూసి ఏమైందమ్మా అని అడిగారు. అది అంకుల్, ఆఫీస్ నుంచి వస్తుంటే అని దేవు మీదకు వచ్చిన ట్రక్ గురించి తను సేవ్ చేయడం, దెబ్బ తగలడం గురించి చెప్పింది అన్షిక. త్రుటిలో ఎంత ప్రమాదం తప్పిందమ్మా అని హరిచంద్ర గారు ఊపిరి తీసుకుంటే గోవర్ధన్ గారు, నాన్న నాకెందుకో ఇది ప్లాన్డ్ అని అనిపిస్తోంది, ఒకసారి కమిషనర్తో మాట్లాడితే మంచిది, దేవ్కు థ్రెట్ ఉందని అంటారు ఆయన. అవును గోవర్ధన్, రేపు నేను కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కలిసి మాట్లాడతానని అంటారు హరిచంద్ర గారు. అమ్మా అంశమ్మ, దేవ్ నీ వల్లే క్షేమంగా ఉన్నాడు, నా ఆయుష్ కూడా పోసుకొని చల్లగా ఉండు తల్లి అని అన్షిక తల నిమురుతారు హరిచంద్ర గారు. నవ్విన అన్షిక, నేను ఫ్రెష్ అవుతాను, తాతయ్య తల నొప్పిగా ఉందని అంటే కమలమ్మ అమ్మాయికి కాఫీ తీసుకొనిరా అని అంటారు గోవర్ధన్ గారు. కాఫీ తాగి రెస్ట్ తీసుకో తల్లి అని ఆయన అంటారు. కార్ ఎవరూ లేని చోట ఆపిన దేవ్ సిగరెట్ మీద సిగరెట్ని తాగుతూ కార్ బ్యానెట్కి ఆనుకున్నాడు. మనసంతా కూడా గందరగోళంగా ఉంది. ఆలోచనలు అతన్ని స్థిరంగా ఉండనివ్వటం లేదు. ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా అతని ఆలోచనలన్నీ అన్షిక దగ్గరికే వెళ్ళి ఆగుతున్నాయి. అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉన్నాడు దేవ్. అంశు, అంశు ఏం చేస్తున్నావే? నన్ను, ఇది నేను కాదు, నా ఆలోచనలో మొత్తం నువ్వే నిండిపోయి ఉన్నావని అన్నాడు దేవ్. అమాయకంగా కనిపించే నీ కళ్ళు, ఆ కళ్ళల్లో నాపై కురిపించే ఆ ప్రేమ నాకు కావాలి, లైఫ్ లాంగ్ అనిపిస్తోంది, ఎందుకు ఇలా వేధిస్తున్నావని కార్ బ్యానెట్పై గట్టిగా పంచిచ్చిన దేవ్ కార్ని తిప్పుకొని పబ్కి వెళ్ళాడు. షాపింగ్కి వెళ్ళిన మైథిలి దేవ్ కార్ని చూసి క్యాబ్ ఎక్కి త్వరగా పోనివ్వమని తొందర చేస్తుంది.
జీ మేడం అని అతను దేవ్ కార్ని ఫాలో చేస్తూ దేవ్ వెళ్ళిన పబ్ ముందే ఆపుతాడు. క్యాబ్ దిగి డబ్బులిచ్చి లోపలికి నడిచింది మైథిలి. దేవ్ విస్కీ గ్లాస్ తీసుకొని కౌంటర్ ముందు కూర్చున్నాడు. హాయ్ దేవ్ అని దేవ్ ముందుకు వెళ్తుంది మైథిలి. అసలే చిరాకు విసుగులో ఉన్న దేవ్ మైథిలిని చూసి మొహం తిప్పేసి మ్యూజిక్ ప్లే అవుతున్న వైపు చూస్తూ వైన్ తాగుతున్నాడు. దేవ్, I love you. ఒక్కసారి నా కోసం ఆలోచించొచ్చు కదా. మనం 1 ఇయర్ నుండి రిలేషన్లో ఉన్నాం. నువ్వంటే నాకు పిచ్చి Dev, please accept my love అని అంటుంది మైథిలి. ఆమెకు ఆన్సర్ చేయడం ఇష్టం లేని దేవ్ కార్డు బేరర్ ఇచ్చి పే చేసి తిరిగి కార్డ్ వాలెట్లో పెట్టుకొని బయటకు నడిచాడు. దేవ్ అంటూ వెనకాలే వెళ్ళిన మైథిలి కార్ డోర్ దగ్గర అడ్డుగా నిలబడి, నువ్వెలా చెప్పినా అలా నడుచుకుంటాను Dev, please don't leave me అని అంటుంది ఏడుస్తూ మైథిలి. అడ్డు తప్పుకో మైథిలి, నాకు నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా లేదని దేవ్ వెళ్తూ ఉంటే, నీ ఇంట్లో ఉన్న అనామకురాలు కోసం నన్ను వద్దని అంటున్నావా దేవ్? తను నిన్ను బెడ్ మీదే బేర్ చేయలేదు, ఇంకా లైఫ్ లాంగ్ ఎలా భరిస్తుందని అనుకున్నావు అని అంటుంది మైథిలి. కళ్ళు చిన్నవి చేసి చూస్తున్న Dev, what do you mean Maithili? దాన్ని నేనెందుకు హర్ట్ చేస్తానని అనుకుంటున్నావని అడుగుతాడు దేవ్. దేవ్, నువ్విప్పుడు దాని అమాయకపు నటనకు పడిపోయి అట్రాక్షన్లో ఉన్నావు. కానీ నిజమేంటో తెలుసా? తను నిన్ను భరించలేదు, నీతో ఉండలేదు, కేవలం నీ డబ్బు కోసమే నటిస్తోందలా. నేనలా కాదు, నీకు బాగా అలవాటు పడ్డాను నేను దేవ్, భరిస్తాను దేవ్ నిన్ను, బెడ్ మీద నీకు సుఖాన్ని ఇవ్వగలనని మైథిలి అంటుంది. మైథిలి ముందుకొచ్చిన దేవ్ నొక్కి పెట్టిన దవడలతో, ఇంత చీప్గా థింక్ చేస్తున్నావేంటి? Do you think sex మాత్రమే నన్ను సర్వైవ్ చేస్తుందని అనుకుంటున్నావా? నీతో హోల్ నైట్ గడిచినా రాని సుఖం నాకు నా అంశు చెయ్యి పట్టుకుంటే వస్తుంది. నువ్వు బోర్ కొడతావు, తను కాదు. నేను తనతో 4 మంత్స్ నుంచి కలిసి ఉంటున్నాను మైథిలి. ఒక్కసారి కూడా తనతో సెక్స్ చేయాలన్న థాట్ రాలేదు. I love her company. నువ్వు అంటున్నావే భరించలేదని, ఇప్పటికే చాలా చాలా భరించింది. తనతో నువ్వు పోల్చుకోకు, అసహ్యంగా అనిపిస్తోంది నాకు. అంశు ఎడమ కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. Don't do dare again అని దేవ్ కోపంగా చెప్పి వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపుతుంది మైథిలి. ఓ రియల్లీ? మరి నాకు జరిగిన అన్యాయం ఏంటి దేవ్ అని మైథిలి అంటుంది. What the hell Maithili అని దేవ్ కోపంగా అంటే, నీ కోసం నా సర్వస్వాన్ని అర్పించుకున్నాను, నా వర్జినిటీ కూడా నేను నీకు ఇచ్చాను. నన్ను ఇలా మధ్యలో వదిలేసి మోసం చేయడం కరెక్ట్ కాదు దేవ్ అని ఏడుస్తూ దేవ్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలని చూస్తుంది మైథిలి. ఆ మాట గట్టిగా నవ్విన దేవ్, సీరియస్లీ నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు నవ్వొస్తోంది మైథిలి. నువ్వు నా మీద మోజుపడొచ్చావా, లేక నేను వెంట పడితే వచ్చావా? ఇంతవరకు నేనెవరి వెంట పడలేదు, ఓన్లీ నా అంశు కోసం మాత్రమే. నా ఈగోని పక్కన పెట్టి దాని అందం చూసి ఫ్లాట్ అయ్యి పడ్డాను. ఇంకా నువ్వు అంటున్న virginity I pay for it. నీది ప్రేమ కాదు వ్యామోహం. రెండింటికి డిఫరెన్స్ తెలుసుకో Maithili. One more thing, don't play this bloody drama అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్.
వెళ్తున్న దేవ్నే చూస్తూ ఏడుస్తూ పిచ్చిదానిలా ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది Mythili. I love you Dev, నిన్ను అసలు నేను వదులుకోను. మధ్యలో వచ్చింది అది, అదే నీ నుండి దూరంగా వెళ్ళిపోయేలా నేను చేస్తానని కోపంగా అంటుంది మైథిలి. దేవ్ అదే అసహనంతో స్పీడ్గా డ్రైవ్ చేస్తూ విల్లా ముందు పోర్టికోలో కార్ పార్క్ చేసి లోపలికి నడిచాడు. హాల్లో వెళ్ళగానే అతని అడుగులు అన్షిక గది వైపుకే పడ్డాయి. తలుపు శబ్దం లేకుండా తెరిచిన అతనికి నిద్రపోతూ కనిపిస్తోంది అన్షిక. దగ్గరికి నడిచిన దేవ్ అన్షిక తల మీద కట్టు చూసి ముందుకు పడిన కురులని చెవి వెనక్కి సర్ది చూశాడు. అమాయకంగా ముడుచుకున్న పెదవులతో చెంప కింద చెయ్యి పెట్టుకుని నిద్రపోతోంది. తల మీద చెయ్యేసి నిమిరిన దేవ్ నుదుటి మీద ముద్దిచ్చి దూరం జరగబోయాడు. ముద్దు పెట్టినప్పుడు వచ్చిన ఆల్కహాల్ స్మెల్కు కళ్ళు తెరిచిన అన్షిక దేవుని చూసి బెడ్ దిగి, దేవ్ నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ అని దగ్గరకొచ్చి స్మెల్ చేస్తూ డ్రింక్ చేశావా అని అడుగుతుంది అన్షిక. చేశాను, చేస్తాను, చేస్తూనే ఉంటాను కూడా. నన్ను మార్చాలని చూడకు అన్షు, తర్వాత నువ్వే హట్ అవుతావు. ఇలాగే హ్యాపీగా ఉండని అన్షు బుగ్గలాగి తన రూమ్కు మెట్లెక్కుతూ వెళ్ళిపోయాడు దేవ్. బాధగా అనిపించిన గట్టి చేసుకున్న మనసుతో తను అనుకున్న నిర్ణయం అమలు చేయాలని గట్టిగా అనుకుంటుంది అన్షిక. మరుసటి రోజు దేవ్ ఎప్పుడు నిద్రలేస్తాడని ఎదురు చూస్తోంది అన్షిక. 10 గంటలకు నిద్రలేచాడు దేవ్. కమలమ్మ అని గట్టిగా వినిపించిన దేవ్ గొంతుకు ఉలిక్కిపడి నేను వెళ్తానులే కమలమ్మ అని కాఫీ తనే పెట్టుకొని దేవ్ రూమ్కు నడిచింది అన్షిక. షర్ట్ లెస్గా ఉన్న దేవుని చూసి కళ్ళు పెద్దవి చేసి ఎంత బాగున్నాడో షర్ట్ లేకుండా అని మనసులో అనుకుంటూ రెప్ప వేయకుండా చూసింది. దేవ్ సూటిగా అన్షికనే చూస్తుంటే కళ్ళు కంగారుగా నేలకు దించేసి చా అన్షు వీడితో తిరిగి నువ్వు కూడా చెడిపోయావే అని మనసులో అనుకుంటుంది. దగ్గరికి నడిచాడు దేవ్. కాఫీ దేవ్ అని ఒక అడుగు వెనక్కి వేసింది అన్షిక. కాఫీ కప్ తీసుకుని తాగుతూ అన్షిక వేసుకున్న రెడ్ డ్రెస్కు ఆమెను పైనుంచి కింద వరకు స్కాన్ చేస్తున్నాడు. దేవ్ చూపులకు అన్షిక గుండె దడ పెరిగితే దేవ్ నీతో మాట్లాడాలని అంటుంది అన్షిక. ఏంటని బయటకు నడుస్తూ జిమ్ రూమ్లోకి వెళ్ళాడు. వెనకాలే వెళ్ళింది అన్షిక. వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నాడు దేవ్. అన్షిక గుడ్లు కోడిగుడ్లులా ముందుకొస్తే 150 కేజీలను 10 కేజీల ప్యాకెట్ ఎత్తుకున్నట్టుగా ఈజీగా లిఫ్ట్ చేస్తున్న దేవుని చూసింది. చేతులపై నరాలు తేలి చెమటతో అన్షికకు ఫీలింగ్స్ మొదలైతే తనని తను తిట్టుకొని కంట్రోల్ చేసుకుంటోంది. మాట్లాడాలని చెప్పి ఓపెన్ సైట్ కొడుతున్నావా అని అన్నాడు దేవ్. దెబ్బకు ఊహు అని తల అడ్డంగా కంగారుగా తిప్పి ఇప్పుడు చెప్తే చేతిలోని పేర్చుకున్న డంబెల్స్ను తీసే కోపంతో నా మీదకు విసురుతాడేమో అని మనసులో అనుకున్న అన్షిక గుట్కలు మింగుతూ అది అది నువ్వు జిమ్ చేసుకో దేవ్, నేను వెయిట్ చేస్తానని అటు తిరిగితే ఏయ్ వెయిట్ అని అన్నాడు దేవ్. వెనక్కి తిరిగి చూసింది అన్షిక. కమ్ అని అన్నాడు. దగ్గరికి నడిచింది అన్షిక. కమ్ క్లోజర్ అని దేవ్ అంటే అని దేవ్ దగ్గరికి వెళ్ళి నిలబడింది అన్షిక. చేతిలోని డంబెల్స్ను పక్కన ఉంచి అన్షిక చేతిని పట్టుకొని దగ్గరికి నడుము చుట్టూ చెయ్యేసి ఏంటి మ్యాటర్ అని అడిగాడు. అది అని అన్షిక నసుగుతూనే అర్థమైంది దేవ్కు. అంశు ఏదో గట్టిగానే ప్లాన్ చేసుకుందని వెనక్కి వాలి కూర్చున్న అతను ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ఏంటో చెప్పవే అని పొట్టకు మొహాన్ని రాస్తాడు. చున్నీతో దేవ్ మెడపైన దేవ్ మొహం మీద పడ్డ చెమటను తుడుస్తూ మన ఆఫీసులో కుసుమ అనే అమ్మాయి ఉంది కదా అని అంటుంది అన్షిక. ఆ ఉంటే అని అడుగుతాడు దేవ్. అంటే తను ఫ్లాట్లో ఉంటోందంట, తనొక్కతే అంట. నేను నీతో కలిసి నీ విల్లాలో ఉంటానని తెలియక నన్ను కూడా రమ్మని పిలిచింది. రెంట్ షేర్ చేసుకోవచ్చు, నేను వెళ్ళనా అని భయంగా అడిగి దేవ్ రియాక్షన్ కోసం అతని మొహంలోకి చూసింది అన్షిక. అన్షికను చుట్టుకున్న చేతులు దూరమయ్యాయి. కోపంగా ఎర్రబడిన మొహంతో ఎందుకు నిన్ను నేను హెరాస్ చేస్తున్నానా? లేక నాతో సేఫ్ ఉండలేకపోతున్నావా అంశు? లేక నిన్ను నేను పోషించలేక అవస్థలు పడుతున్నానా? నిన్ను నేను నీ ఇష్టం లేకుండా ముందుకు స్టెప్ తీసుకోనని చెప్పాను కదా అని అదే ఎర్రబడిన మొహంతో అంటాడు దేవ్. నో దేవ్, నేను చెప్పేది ప్రశాంతంగా విను. నేను నీ ఇంట్లో నీ భార్యగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఏ రిలేషన్ లేకుండా కలిసుంటే నన్ను నీ గర్ల్ ఫ్రెండ్స్తో కలిపి చూస్తారు. నాకు కూడా నచ్చట్లేదు ఇలా దేవ్. నిన్ను మార్చుకోగలను అన్న ధైర్యంతో ఇన్ని రోజులు ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు ఆ ధైర్యం లేదు నాకు. అందుకే నేను వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను దేవ్ అని తన మనసులో ఉన్నది మొత్తం చెప్పి తల వంచుకుంది అన్షిక. కోపంగా చెయ్యెత్తాడు దేవ్. కళ్ళు మూసేసింది భయంతో అన్షిక. అంశు బుగ్గకు ఇంచు దూరంలో ఆగింది దేవ్ చెయ్యి. డీప్ బ్రీత్ తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. కన్నీటిని తుడుచుకొని కిందకొచ్చింది అన్షిక. గోవర్ధన్ గారికి హరిచంద్ర గారికి చెప్పింది. అసలు ఒప్పుకోలేదు. అన్షిక బాధగా చూస్తూ నేను వెళ్ళాలి అంకుల్, నన్ను ఇంకా కలల లోకంలోనూ అబద్ధపు ప్రపంచంలోనూ బ్రతికేలా చేయకండి. నిజం ఇదే, నన్ను క్షమించండి. మీ మనవణ్ణి మారుస్తానని మీకు మాటిచ్చి నేను మార్చలేకపోయానని చేతులు జోడించింది అన్షిక. అంశమ్మ ఏంటిది అని హరిచంద్ర గారు అన్షిక చేతులు పట్టుకుని పరాయిదానిలా ఎక్కడో ఉండటం నాకు నచ్చలేదు అంశమ్మ అని ఆయన నిష్ఠూరంగా అన్నారు. అని ఒక నవ్వు నవ్వి నేను పరాయిదాన్నే కదా తాతయ్య అని చెప్పి దేవ్ గదికి వెళ్ళింది అన్షిక. బాల్కనీలో ఉన్నాడు. అటు తిరుగున్న దేవుని చూసి దేవ్ అని తీయగా పిలిచింది అన్షిక. పలకలేదు. ఆమె వైపు కూడా తిరగలేదు. నేను వెళ్తున్నాను. నీ లైఫ్లో నేను లేనని ఈ 4 నెలల్లో నాకు అర్థమైంది. నువ్వు నాకు 2 నెలలు టైం ఇస్తే నేను 4 నెలల్లో కూడా నిన్ను మార్చలేకపోయాను. అయినా ఎందుకు మార్చాలి? ఒకరు బలవంతంగా ప్రేమని పొందలేరు, బలవంతం మీద ప్రేమించలేరు కూడా. బాయ్ దేవ్ అని గుమ్మం వరకు వచ్చిన అన్షిక కళ్ళల్లో నుండి జారిపోతున్న కన్నీటికి వెనక్కి తిరిగి చూసి don't drink too much Dev, బయటికి వెళ్ళినప్పుడు డ్రైవర్ను తీసుకెళ్ళు అని కిందకొచ్చేసింది. దేవ్ పిడికిలి కింద రైలింగ్ మీద బిగుసుకుంది.
అతనికి గొంతుకు ఏదో అడ్డుపడిన ఫీలింగ్, గుండెలో మోయలేని బరువు. దీర్ఘమైన నిట్టూర్పును విడిచి క్యాబ్లో వెళ్తున్న అన్షికను బాల్కనీ నుండే చూశాడు. సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న రెప్పల నుండి కన్నీరు జారిపోతోంది. ఆపాలని ఉన్నా ఎలా ఆపాలో అతనికి అర్థం కావడం లేదు. అసలు ఎందుకు వెళ్ళాలి అని కోపంగా రైలింగ్ మీద కొట్టి బెడ్రూమ్కి వచ్చాడు. ఆలోచనలు అతన్ని కుదురుగా ఉండనివ్వటం లేదు. అంశు, రావడం పోవడం అంతా నీ ఇష్టమేనా? నువ్వు పరిచయం కాకముందు ఒకేలా ఉన్నాను, అయ్యాక ఒకేలా ఉన్నాను, కానీ వదిలేసి వెళ్తుంటే ఒకేలా లేను. ఎందుకు వదిలి వెళ్ళాలని ప్రామిస్ చేసి నువ్వే బ్రేక్ చేసి వెళ్ళిపోతావా అని కోపంగా అనుకున్నాడు దేవ్. క్యాబ్ అపార్ట్మెంట్ ముందు ఆగింది. మొబైల్ లేక ఇన్ఫామ్ చేయలేదు తను వస్తున్నట్లుగా. అపార్ట్మెంట్ చూసి వాచ్మెన్ చూసి కుసుమ ఫ్లాట్ నెంబర్ ఎంత అని అడుగుతుంది అన్షిక. మీరెవరమ్మా అని వాచ్మెన్ అడిగాడు. తన ఫ్రెండ్ అన్షిక అని చెప్పండని. అన్షిక అంటే రిజిస్టర్ నుండి నెంబర్ చూసి కుసుమకు కాల్ చేశాడు వాచ్మెన్. బాయ్ ఫ్రెండ్తో చాటింగ్లో బిజీగా ఉన్న కుసుమ వాచ్మెన్ నెంబర్ని చూసి ఏంటి రంగయ్య అని అంటుంది. మేడం మీ ఫ్రెండ్ అన్షిక అంట వచ్చారు, ఫ్లాట్ నెంబర్ అడిగారు మేడం అని అతను అంటే, ఓ వచ్చేసిందా, లగేజ్ తీసుకొని తనని తీసుకొని పైకొచ్చేయి అని కాల్ కట్ చేసింది కుసుమ. కథ ఇంకా ఉంది. మరి ఈ కుసుమ మంచిదేనంటారా? ఈ కుసుమ వల్ల అన్షిక ఏదైనా ప్రమాదంలో పడుతుందా? దేవ్ ఇప్పటికైనా అన్షిక మీద ఉన్న ప్రేమని తెలుసుకుంటాడా లేదా? వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.